Bollywood beauty Deepika Padukone మంచి మొగాలను నమ్మొద్దంటూ చెబుతోంది. ఇంతకీ ఈ బ్యూటీ ఈ మాటలు ఎక్కడన్నదో మీరే వింటే షాక్ అవుతారండి బాబు. ప్రస్తుతం Deepika Padukone triple X the return of Xander Cage అనే హాలీవుడ్ మూవీలో నటిస్తోంది. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదలైంది. ఇండియన్ ప్రేక్షకులను దృష్టిలో ఉంచుకుని కేవలం దీపిక మోహన్తోనే ఈ పోస్టర్ రిలీజ్ చేశారు. మంచి మగాళ్ల మీద తనకు నమ్మకం లేదు అని దీపిక అభిప్రాయపడ్డట్లు ఈ పోస్టర్ ఉంటుంది. ఈ పోస్టర్ను బట్టి సినిమాలో deepika padukone క్యారెక్టర్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. పోస్టర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. bollywood లో తన సెక్సీ అందాలతో అదరగొట్టిన deepika padukone ఇక హాలీవుడ్ మూవీ పోస్టర్లో మరింత సెక్సీగా ఉంటుందని అంతా భావించారు. కానీ దీపికను నేరుగా చూపించకుండా ఆమె బ్లాక్ అండ్ వైట్ స్కెచ్తో పోస్టర్ డిజైన్ చేశారు. ఈ సినిమా రెండు వేల పదిహేడులో ప్రేక్షకుల ముందుకు రానుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.